మేము ఈ జూలై నాలుగో తారీఖున మా నిరుద్యోగ హక్కులకు ఏవైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ ఏదైతే మేము కావాలని చెప్పేసి గత పదిహేడు నెలలుగా మేము వెయిట్ చేసి శాంతియుతంగా నిరసనలు ర్యాలీలు అన్నీ చేసిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి మేము ఇక ప్రభుత్వం మీద, ఈ గవర్నమెంట్ మీద అగ్రెసివ్గా పోవాలి, ఇక మేము పోరాటం చేయడమే శరణ్యమని చెప్పేసి భావించి ఇక ఉద్యమం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఆ ఆ యొక్క ప్రాసెస్లో ఈ ప్రభుత్వం మీద మేము ఫైట్ చేయాలంటే మాకు ఆ శక్తిని అనేది కేవలం నిరుద్యోగ శక్తి ఒకటే సరిపోదు. సో అన్ని పొలిటికల్ పార్టీ యొక్క సపోర్ట్ తీసుకోవాలి. అన్ని జర్నలిస్టులు కానీ, విద్యార్థి విద్యార్థి సంఘాలు కానీ అందరి యొక్క సపోర్ట్తో మేము ఈ యొక్క ఉద్యమం ప్రారంభించాలని చెప్పేసి, ఉద్యమం చేయాలని చెప్పేసి మొన్న మేము సిపిఐ సిపిఎం పార్టీని కలవడం జరిగింది. జాన్ వెస్లీ అన్న గారు మాకు మద్దతు ఇవ్వడం, మొన్న దాని తర్వాత గౌరవ పెద్దలు హరీష్ అన్న గారు కూడా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇట్లనే ఇక్కడ bjp పార్టీని కూడా మేము కొత్త అధ్యక్షులుగా ఉన్నటువంటి
తీసుకోవడం జరుగుతుంది. మనం ఇట్లనే స్టడీ హాల్స్ కి, లైబ్రరీస్ కి అంకితం అయిపోతే మన జీవితం నాలుగు గోడల మధ్యనే ఆగిపోతుంది. సో కనుక మీరందరూ వేలాది మందిగా తరలి రావాలి. ఈ సెక్రటేరియట్ ముట్టడిని విజయవంతం చేస్తేనే మన జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తారు. ఎందుకంటే బాధ్యత వహించాల్సిన వాళ్ళే మన పట్ల నిర్లక్ష్యం వహిస్తే మన పరిస్థితి ఏందో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కావున మీరు ఖచ్చితంగా జూలై నాలుగవ తేదీన జరిగే ఈ సెక్రటేరియట్ ముట్టడికి అధిక సంఖ్యలో రావాలి. దాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు అన్ని పార్టీల్లో మద్దతులో భాగంగా స్పందించి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగులకు అండగా నిలబడతామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే నిరుద్యోగుల నిరుద్యోగుల భయాందోళన కాకూడదు. అన్ని పార్టీల్ని కలవడానికి కోసమే మీకు అందరినీ ఆత్మధైర్యాన్ని, మనోధైర్యాన్ని పెంచడం కోసమే అన్ని పార్టీల్లో తిరుగుకుంటూ అన్ని వాళ్ళ అందరి దగ్గర నుంచి మద్దతు కూడబెడుతున్నాం. విద్యార్థులారా, చింత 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 చేయకండి, నిరుద్యోగులందరినీ తరలిరండి. సెక్రటరేట్ మనం నాలుగో తారీఖు ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని విజయవంతం చేసుకుందాం. మన హక్కుల కోసం మన ఉద్యమి ఉద్యమించడంలో మన తెలంగాణ గడ్డ మీదనే ఎలాంటి హక్కులు ఎలాంటి ఇదున్నా దానికి మన హక్కుల కోసం కొట్లాడి గళమిప్పి మనం మన ఉద్యోగాలను మనం సాధించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. అన్ని పార్టీల నుంచి మేము కూడగొడుతున్నాం. తప్పకుండా నిరుద్యోగ మిత్రులందరూ అధైర్యపడకుండా నెక్స్ట్ మంత్ మనం ఏ ఏవైతే కార్యక్రమం చేసుకుంటామో నాలుగో తారీఖు అందరూ తండోపతండాలుగా ముప్పై మూడు జిల్లాల నుంచి సెక్రటరేట్ ముట్టడికి మీరందరూ తరలి రావాలని కోరుకుంటూ ఈ పార్టీలు కూడా మనకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా సానుకూలంగా స్పందించారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా అందరినీ కూడగట్టుకుంటూ రానున్న ఈ రెండు మూడు రోజుల్లో అన్ని పార్టీల మద్దతు కూడా కూడబట్టే ప్రయత్నం కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్తే. విద్యార్థులను కూడా పార్టీతో కలపడం, మేము పార్టీ నాయకులం కాము, పార్టీ యువ నాయకులం కాము, మేము విద్యార్థులం, మా ఉద్యోగాలు మాకు ఇవ్వాలని చెప్పి అలాగే ఇవాళ bjp పార్టీ కార్యాలయానికి వచ్చాం. bjp కూడా మాకు మద్దతు ఇచ్చింది. అలాగే రేపు రేపు ఎల్లుండి మేము ప్రెస్ మీట్ పెట్టి bjp బండి సంజయ్ అన్నతో లేకుంటే రాజేంద్ర సార్తో కానీ లేకుంటే పార్టీ కార్య పెద్ద నాయకులతో పెట్టేసి ఈ సభకు అందరూ కేసులు పెడతాయని ఇవి పెడతాయి ఏవి ఏం కావు, మనం పెద్ద ఎత్తున సంఖ్య వచ్చి ఈ ముట్టడిని చలో సెక్రటరీ హలో నిరుద్యోగి చలో సెక్రటరీ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేద్దాం. జై తెలంగాణ. జై తెలంగాణ.
కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. సెక్రటరీ ముట్టడి కార్యక్రమాన్ని సాధిద్దాం. ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే సాధిద్దాం. ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే సాధిద్దాం. విద్యా ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే.